ఒక ఊరిలో బాలు అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి సాహసాలు అంటే విపరీతమైన ఆసక్తి. ఊరి అటవీ ప్రాంతంలో ఒక పురాతన కోట ఉండేదట. ఆ కోటలో రహస్యాలు దాగి ఉన్నాయట అని బాలు వినేవాడు. ఒకరోజు చాలా ధైర్యంగా తన నేస్తం పిల్లితో కలిసి ఆ కోటను అన్వేషించడానికి బయలుదేరతాడు. ఒక మ్యాప్ గీసుకుని, నీళ్ళ బాటిలు, కొద్దిపాటి తినుబండారాలు తీసుకుని అడవిలో అడుగు పెడతాడు. అడవిలో చాలా పక్షులు, వింతైన శబ్దాలు. కొద్ది గంటల ప్రయాణం తర్వాత ఆ పురాతన కోటకు చేరుకున్నారు. కోటపైన బలమైన పాము గుర్తు ఉంది. కోట అంతా చీకటిగా ఉంది. కానీ బాలుకి ఏమాత్రం భయం లేదు. అతను దీపం వెలిగించి లోపలికి ప్రవేశించాడు. రహస్యపు తలుపు లోపల ఒక పెద్ద తలుపు ఉంది. దానిపైన వింత ఆకారాలు చెక్కి ఉన్నాయి. ఆ తలుపు తెరుచుకోవడానికి ఒక రహస్య కోడును ఛేదించాలి. పిల్లి ఒక మూల చప్పుడు చేసి దృష్టి ఆకర్షించింది. అక్కడ ఒక పాత సంచి, దాని లోపల ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో కోడుకు సంబంధించిన సూచనలు. బాలు వాటిని చదివి తలుపు తెరిచాడు. తలుపు తెరుచుకోగానే లోపల బంగారు ఆభరణాలు కనిపించాయి. కానీ వాటి పక్కన ఒక సందేశం ఉంది. సత్యము, ధైర్యము మాత్రమే నిజమైన సంపదలని రాయబడి ఉంది. బాలు ఆ సందేశాన్ని గ్రహించాడు. అతను ఆ నిధిని ముట్టుకోకుండా వెనక్కి బయలుదేరాడు. మళ్ళీ ఊరిలోకి చేరి తన సాహస యాత్రను తన మిత్రులకు వివరించాడు. ఆ కోటలో ఆ భవనాన్ని ఎవరూ తాకలేదు. కానీ బాలుడు గ్రహించాడు, సత్యం, ధైర్యం, జ్ఞానం జీవితంలో అత్యంత విలువైన నిధులు. సాహసయాత్రలు భయాన్ని అధిగమించే ధైర్యాన్ని నేర్పుతాయి. కానీ నిజమైన విజయం సత్యంలోనూ జ్ఞానంలోనూ ఉంటుంది.